నమస్తే, Bose Kommuri. ఆంధ్రజ్యోతి ఈ రోజు రాసినటువంటి బ్యానర్ ఐటమ్ మెయిన్ ముఖ్యంగా రాసినటువంటి వార్త ఏంటనేటువంటి విషయాన్ని చూస్తే, జన్మభూమిని మరవద్దు, తెలుగు జాతి ఎక్కడైనా సరే వెలుగు జాతే అని చంద్రబాబు మాట్లాడినట్టు చెప్తున్నారు. అంటే చెప్పే సింగపూర్ పర్యటనని ఇక్కడ ఆంధ్రజ్యోతి కూడా హైలైట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కర్మభూమిలో ఎదగండి, జన్మభూమి కోసం నిలబడండి, ఇంకంతకంటే మార్గం లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరెవరైతే ఎదిగారో, ఎవరెవరైతే విదేశాల్లో సెటిల్ అయ్యారో, ఎవరెవరైతే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా విదేశాల్లో రాణిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక రకంగా పెట్టుబడులు పెట్టాలి ఖచ్చితంగా. అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం ఆంధ్ర మట్టి మీద పుట్టినటువంటి ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. ఈ నినాదం ముందుకు వెళ్ళాలి. ఆంధ్రోడా నీ బాధ్యత పెట్టుబడి అంతే. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం ఆంధ్రోడి బాధ్యత. ఇంతే. ఇది జరిగిన రోజునే డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఇదే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం. దీంట్లో కర్మభూమిలో ఎదగండి, జన్మభూమి కోసం నిలబడండి. సింగపూర్ గడ్డపై ప్రవాసులకు సీఎం పిలుపు. 5 రోజుల పర్యటన కోసం సింగపూర్ చేరిక. సాంప్రదాయబద్ధంగా తెలుగువారి స్వాగతం. ఆయనకు లోకేష్ మహిళల హారతులు. నీతి నిజాయితీ ఎదిగినటువంటి దేశం సింగపూర్. అందుకే అమరావతిలో భాగస్వామ్యం చేశా. గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దటం నా బాధ్యత. ఈ విషయాన్ని ఆ దేశ ప్రభుత్వానికి చెప్తాను. P4ను సహకరించండి, మరి పెట్టుబడులతో రండి. ప్రవాస పరిశ్రమలకు ప్రోత్సాహం. గ్లోబల్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ సెల్ ఏర్పాటుకు యోచన ముఖ్యమంత్రి. మలేషియా, ఇండోనేషియా మరి థాయ్ నుంచి సమావేశానికి వచ్చినటువంటి ప్రవాసులు అనేటువంటి విధంగా ఈ పెద్ద బ్యానర్ ఐటమ్ వేసేసారు. అండ్ ఎన్ఆర్ఐలతో ఆయన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. టోటల్గా ఇదే మ్యాటర్ అయితే ఇదే. అదే చెప్పేది ఏంటి, ఆంధ్రోడి బాధ్యత అంతే. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడం ఆంధ్రోడి బాధ్యత. అప్పుడే ఆంధ్రప్రదేశ్ ఎదుగుతుంది, లేకపోతే అది మరేమో.